హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. My dear friends, నేను ఛానల్ తర్వాత మరొక సోషల్ అవేర్నెస్లో భాగంగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు కలుసుకోవడం నాకు చాలా సంతోషాన్ని తీస్తుందని చెప్పవచ్చు. ముందుగా ఈరోజు ఏరువాక పౌర్ణమి, మీ అందరికీ ఏరువాక పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అసలు టాపిక్లోకి వెళ్దాం. సో ఈరోజైతే సోషల్ సోషల్ అవేర్నెస్లో భాగంగా ఈ వీడియో అయితే ఉండబోతుంది. ప్లీజ్ దయచేసి లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు ఈ వీడియోని వాచ్ చేయండి. మీ ఇందులో చెప్పే కంటెంట్ మీ అందరికీ తెలిసినప్పటికీ కూడా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంచెం గుర్తు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు ఈ వీడియోని వాచ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. వర్షాకాలం స్టార్ట్ అయిన కొత్తలో మనకు తొలకరి జల్లులు రాష్ట్ర వ్యాప్తంగా కురిసినాయని చెప్పవచ్చు. వర్షాకాలం అనగానే సీజనల్ డిసీజులు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది కాబట్టి ఈ సీజనల్ ఇన్ఫెక్షన్స్తో పాటు bacterial infections, fungal infections, viral infections అధికంగా వస్తుంటాయి కాబట్టి దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఒక సర్వే ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నామంటే ఏ సీజనల్లో అయినా దోమలు కానీ ఈగలు కానీ అధికంగా విస్తృతంగా అవి వృద్ధి చెందినాయి అంటే ఖచ్చితంగా ఆ వర్షాకాలం పోయేంత వరకు కానీ దాని ఎఫెక్ట్ ఒక సంవత్సరం పాటు సీజనల్ ఇన్ఫెక్షన్స్ అధికంగా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి WHO వాళ్ళు ఖచ్చితంగా మనకు ఒక గైడ్లైన్స్ అయితే ఇస్తున్నారు. ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యే మొదట్లోనే మనము ఈగల్ని అధికంగా చూస్తున్నాం కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మీరు పారిశుద్ధపరమైనటువంటి చర్యలు అలాగే ఇంట్లో హైజీనిక్ ఉండేటట్టు జాగ్రత్త అయితే తీసుకోవాలి. తప్పకుండా మీరు ఏదైతే పారిశుద్ధమైనటువంటి వాటర్ తీసుకోవడము, అలాగే ఇంట్లో నిల్వ చేసి ఉంచినటువంటి వాటర్ తాగకుండా ఎప్పటికప్పుడు శుద్ధమైనటువంటి వాటర్ని తీసుకొని, అలాగే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకి కావచ్చు, వృద్ధులు కావచ్చు, అలాగే యంగ్స్టర్ ఎవరైనా సరే బయటి ఫుడ్ తీసుకోకుండా ఏదైనా సరే ఎప్పటికప్పుడు వండుకొని ఇంట్లో తిన్నట్లయితే ఈ వర్షాకాలంలో వచ్చినటువంటి సీజనల్ డిసీజ్ రాకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ నాలుగు నెలలు మాత్రం ఖచ్చితంగా మీరు దోమల బారి నుంచి రక్షణగా ఉంచుకునే ప్రయత్నం అయితే చేయాలి. లేకపోతే డెంగ్యూ అనేది మనం గత నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఒక సంవత్సరానికి తప్పిస్తే ఇంకో సంవత్సరానికి ఆ డెంగ్యూ కేసులు అయితే చాలా ఎక్కువగా నమోదవుతున్నాయని చెప్పి WHO మనకైతే చెప్పబోతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా హెల్త్ ప్రికాషన్స్ని తప్పకుండా పాటివ్వాలి. ఇంట్లో శానిటైజేషన్, శుభ్రత అనేది ఖచ్చితంగా మీరు పాటించినట్లయితే ఇంట్లో ఒకరి నుంచి ఒకరికి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వర్షాకాలం పొల్యూషన్స్కి దూరంగా ఉండి మీరు క్రియేట్ చేసే పొల్యూషన్ని మ్యాక్సిమం తగ్గించుకుని ఆహారాన్ని అలాగే మీ ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి హెల్త్ ప్రికాషన్స్ టిప్స్ని మీరు ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటారని నేను ఆశిస్తున్నాను. దేశానికి అన్నం పెట్టే రైతుకి సకాలంలో వర్షాలు ఈ సంవత్సరంలో కురిసి అలాగే పాడి పంటలతో రైతులు ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి ఏరువాక పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్.